గూడూరు నగర పంచాయతీ అభివృద్ధికి సహకరించాలని కోరుతూ కలెక్టర్ రంజిత్ బాషాకు, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరికి గూడూరు నగర పంచాయతీ chairman Julapala Venkateswarlu, vice chairman PN Aslam కోరారు. అనంతరం వారు శాలువాలు కప్పి పూలమాలలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెండవ వైస్ చైర్మన్ లక్ష్మణ, కౌన్సిలర్లు Nandakishore, teacher Kishore, Maddileti, cooption member Madar Savali, Vaikapa సభ్యులు సత్యాలు, పత్తిరంగడు, ప్రభాకర్, మూలగిరి రంగడు, కొండిగేరి గిడ్డయ్య, పిఎన్ షఫీ, చికెన్ వలీ, హబీబ్, ఖాదర్, పాముల శివ, రామాంజనేయులు, పాముల రంగన్న తదితరులు పాల్గొన్నారు.
చేద్దాం, మనందరం చేద్దాం. మీరు కొద్దిగా అందరూ కలిసి ఉండాలి, లేదంటే ఓకే ముందుకెళ్దాం, ముందుకెళ్దాం.